ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేకమైనటువంటి అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏ ఒక్క అభివృద్ధి చేయకుండా వాళ్ళు ఇచ్చిన హామీలను వాళ్ళే మర్చిపోయి ఒక డైవర్ట్ పాలసీ చేస్తూ ఉన్నారు. ప్రజల యొక్క దృష్టిని మరల్చే విధంగా హైడ్రాతో హైడ్రామాలు ఆడుతూ నోరు తెరిస్తే కేసీఆర్ గారి గొప్పతనాన్ని మర్చిపోయే విధంగా, కేసీఆర్ గారు చేసిన ఏ ఒక్క పని బాగలేదనే విధంగా మరి బదనాం చేయడానికే వీళ్ళ సమయాన్నంతా వెచ్చిస్తా ఉన్నారు తప్ప మరి ఇచ్చిన అభివృద్ధిని, ఇచ్చిన హామీలను మరి నెరవేర్చడం, మరి రైతన్నలకు మరి 15,000 రూపాయలు రైతు భరోసా అని చెప్పినాం, మరి పేద వర్గాలకు పింఛన్లకు 4,000 ఇస్తామని చెప్పారు, ఇంటింటి మహిళలకు 2,500 ఇస్తామని చెప్పారు, కళ్యాణ లక్ష్మితో పాటు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. మరి కాబట్టి ఏ ఒక్క హామీ నెరవేరకుండా కేవలం ఒక పుణ్యానికి వచ్చిన రెడీ ఉన్న బస్సులలో మరి మహిళా మా తల్లులను బస్సులు ఎక్కించింది తప్ప ఇంకా ఏ హామీ నెరవేర్చలేదు ఈ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్న తెరలు, నమ్మకాలు, ఇవి అబద్ధపు ప్రచారాలు, ఇది అబద్ధపు ప్రభుత్వం అని వాళ్ళ ప్రజలు గ్రహించే రోజు మెల్లగా స్టార్ట్ అయిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా, రైతన్నలందరూ కూడా ఇవాళ ఒక్క రూపాయి కూడా రైతు బంధు చేయలేదు. యాసంగిలో సగం ఎగ్గొట్టారు. ఇప్పుడు ఇంకొక నెల అయితే కాలం అయిపోతుంది, వర్షాలు మరి వరి కోతలు వస్తాయి. మరి ఇప్పటివరకు రైతు బంధు గతి లేదు, మరి రైతు భరోసా గతి లేదు, ఏ ఒక్క హామీ కూడా లేదు. ఒక గ్రామ పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ ఒక రూపాయి ఇవ్వకపోగా మరి కేవలం ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వం మీద ఇంకా కూడా బురద జల్లే కార్యక్రమం తప్ప వీళ్ళకి ఎలాంటి సోయి లేదని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలి. గత ప్రభుత్వానికి నేటి ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉందో మరి ఒకసారి ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే నిజాలు తెలియజేస్తా ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా మళ్ళీ ఇంటికి పంపిస్తారు. భవిష్యత్ అంతా మరి కేసీఆర్ గారి ప్రభుత్వమే, మళ్ళీ కేసీఆర్ గారి మరి ఈ రాష్ట్రానికి అసలు సిసలైన రక్షణ, అసలు శిక్షలైన అభివృద్ధి ఎవరికైనా జరిగింది, జరుగుతుంది, రేపు భవిష్యత్తులో మంచి జరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికంటే కేవలం అది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వల్లనే అని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే తూప్రాన్ అభివృద్ధిలో అనేకమైనటువంటి మైలురాళ్లను మరి కేసీఆర్ గారి ప్రభుత్వం, హరీష్ అన్న గారి నాయకత్వంలో, హరీష్ అన్న గారి మరి తూప్రాన్ ప్రజల మీద ప్రత్యేకమైనటువంటి వారికి ఉన్నటువంటి ప్రేమను మరి అభివృద్ధిలో చూపించి మరి తూప్రాన్ ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి మెరుగైన కార్యక్రమాలను, మెరుగైన అభివృద్ధిని మరి తూప్రాన్ ప్రజలకు పరిచయం చేసినటువంటి ప్రభుత్వము, పార్టీ ఎవరైనా ఉన్నది అంటే అది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు అని సందర్భంగా చెప్పక తప్పదు. ఇకనైనా అబద్ధపు ప్రచారాలను మాని, అబద్ధపు మాటలను నమ్మి బంద్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపు మరి ఇచ్చిన హామీలను నెరవేర్చే వైపు వెళ్తే ప్రజలు కాస్తాడన్న కనీసము మరి నమ్మకాన్ని కలిగించిన వాళ్ళు అవుతారు. లేదంటే భవిష్యత్తులో అత్యంత అబద్ధాలు ఆడిన ముఖ్యమంత్రిగా, అత్యంత అబద్ధాల ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మిగిలిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఎవరి వల్ల ప్రజలకు మంచి జరిగింది, ఎవరి వల్ల ప్రజలకు లాభం వచ్చింది, ఎలాంటి రాష్ట్రాన్ని ఎలా తయారు చేశారు, ఎలాంటి తూప్రాన్ని ఎవరు తయారు చేశారు అనేది ప్రజలందరూ మేము డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. చేసిన అభివృద్ధి అంతా మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. ఇప్పటి వరకు ఈ కనీసం వేసిన లైట్లు వేయలేకపోతున్నారు తూప్రాన్లో. ఇక్కడ నర్సాపూర్ ఎక్స్రోడ్లో ఒక ఐలాండ్ కూడా స్టార్ట్ చేయలేకపోతా ఉన్నారు. ఎక్కడి గొంగడి అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే కుక్కలు చింపిన విస్తరలాగా తయారైపోయింది. తూప్రాన్ మున్సిపాలిటీలో కూడా ఇవాళ పారిశుద్ధ్యం పడకేసి ప్రతి ఇంటింటికి మరి జ్వరం రాని ఇల్లు లేకుండా తయారైపోయింది. ప్రతి ఇంట్లో కూడా జ్వరాలు వచ్చినాయి. కేవలం ఎక్కడ చెత్త అక్కడనే, చెత్త ఆటోలు రాక మరి ఏది రాకుండా కూడా ఇక్కడ పారిశుద్ధ్యం పడకేసింది. కాబట్టి ప్రజలందరూ గమనించి మరి రాబోయే రోజుల్లో ఎవరు నిజమైన ప్రభుత్వం, ఎవరి చేతల ప్రభుత్వం, ఏది కూతల ప్రభుత్వం, ఏది కోతల ప్రభుత్వమో ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.